వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారందరికీ కూడా ఒక మంచి వార్త అయితే వచ్చింది. ఎట్టకేలకు భారీగా పతనమైందని చెప్పుకోవాలి. అయితే గత కొన్ని రోజులుగా అయితే మనం బంగారం సంబంధించి వెండి సంబంధించిన రేట్లు అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉన్నాం. అయితే జ్యువెలరీ షాప్కి దగ్గరలో ఉండేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నా కూడా మీకు ఇప్పుడు చెప్పే అప్డేట్సే మీకు అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క రేట్స్ అనేది కనుక్కొని మనం చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి బంగారానికి సంబంధించి మరియు వెండి సంబంధించిన వివరాలకై ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఉచితంగా పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. అయితే ఈరోజు సాయంత్రానికి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నదనేది అయితే తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్కెట్లో ఈరోజు బంగారం ధర భారీగానే పతనమైందని చెప్పుకోవాలి. అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాం. కానీ కొన్ని రోజుల క్రితం నుంచి చూసుకున్నట్లయితే చాలా రోజుల నుంచి బంగారం రేట్లు అనేది ఎక్కువ శాతం అయితే పడటం లేదు. ఎప్పుడు చూసినా 100, 200, 300 రూపాయలు తగ్గిన బంగారం రేటు ఈరోజు మాత్రం 1000 రూపాయలు పతనమైంది. అయితే మార్కెట్లో ఈరోజు బంగారం ధర ఎలా ఉందని గమనించినట్లయితే అంతకుముందు నేషనల్లో 300 రూపాయలు దిగొచ్చిన తులం బంగారం రేట్ అనేది ఇవాళ మాత్రం ఒకేసారిగానే 1000 రూపాయలు అయితే పడిపోయింది. మరి ఒక్కసారిగా ఇంత పతనం అవడం అనేది విశేషం. ఇక ఈ క్రమంలోనే 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది హైదరాబాద్లో మరియు ఇతర గ్రామాల్లో చూసుకున్న ప్రతి ఒక్కరూ లొకేషన్లో ఉండే మీ యొక్క లొకేషన్ మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే 10 గ్రాములకు గాను 65,550 వద్దకైతే దిగొచ్చింది. మరి ఇదే పరిస్థితుల్లో 24 క్యారెట్ల బంగారం రేటు ఇవాళ 10 గ్రాములకు గాను 1090 రూపాయలు అయితే తగ్గింది. మరి దీంతో రేట్ అనేది 71,510 వద్ద అయితే పడిపోయింది. ఇక ఢిల్లీలో చూస్తే 24 క్యారెట్ల బంగారం రేటు 1090 పడిపోయి 71,510 వద్ద అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం రేటు ఢిల్లీ మార్కెట్లో 65,550 వద్ద అయితే ఉంది. మొత్తానికి ఏదేమైనా సరే బంగారం రేట్ అయితే భారీగా దిగొచ్చింది ఇవాళని చెప్పుకోవాలి. ఇక వెండి సైతం కాస్త కోస్త తగ్గింది. అయితే ఇవాళ 500 రూపాయలు మాత్రమే తగ్గి 83,000 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఢిల్లీ మార్కెట్లో చూస్తే ఇవాళ కిలో వెండి రేట్ అనేది కూడా 500 రూపాయల మేర తగ్గి 83,000 మార్కు వద్ద అయితే అమ్ముడవుతుంది.